Hello friends, welcome back to our channel. ప్రతి ఒక్కరికి కారులో తిరగాలని కోరిక ఉంటుంది. సొంతిల్లు అనే కోరిక నెరవేరిన తర్వాత ప్రతి మనిషికి ఉండే స్వప్నం కారు. ఇంటి ముందు కారు ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఇప్పుడున్న ప్రస్తుత సమాజంలో కార్లను కొనేందుకు ఎంతో మంది ఆసక్తి చూపిస్తున్నారు. కొంతమంది మాత్రం మార్కెట్లోకి ఏది కొత్త రకం కారు వస్తే దాన్ని కొనేస్తూ ఉంటారు. కస్టమర్స్ను ఆకర్షించేలా పలు రకాల కార్లు అందుబాటులోకి వస్తున్నాయి. మరి కొంతమందికి కారులో తిరగాలని కోరిక ఉన్నా కారు కొనుగోలు చేసే స్తోమత లేక వెనుకడుగు వేస్తూ ఉంటారు. మరికొంతమంది మాత్రం కొత్త కారుకు బదులు సెకండ్ హ్యాండ్ కార్లను కొనుగోలు చేస్తూ ఉంటారు. సెకండ్ హ్యాండ్ కార్ను కొనుగోలు చేయడం వల్ల కొత్త కారుతో పోలిస్తే డబ్బులు చాలా ఆదా అవుతాయి. దాదాపు 13 సంవత్సరాల నుంచి ఈ కన్సల్టెన్సీ నిర్వహిస్తున్నామని నిర్వాహకులు నవీన్ తెలిపారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు వందల సంఖ్యలో కార్లను అమ్మడం జరిగిందన్నారు. తమ వద్ద 1.50 lakhs నుంచి 25 lakhs వరకు అన్ని రకాల కార్స్ అందుబాటులో ఉంటాయన్నారు. ఒకవేళ అడిగిన వాహనం లేకపోయినా అప్పటికప్పుడు కూడా తెప్పించడం జరుగుతోందన్నారు. తమ వద్ద Alto, Innova, BMW, Audi, Fortuner, Hyundai Creta, Swift Dzire, Nissan, Volkswagen, Mahindra ఇలా రకరకాల వాహనాలు అందుబాటులో ఉంటాయన్నారు. మార్కెట్ ధరలతో పోలిస్తే తమ వద్ద తక్కువ ధరలకే కార్లను అమ్ముతున్నట్లు చెప్పారు. తమ వద్ద ఢిల్లీ నుంచి తెప్పించిన వాహనాలు కూడా ఉంటాయన్నారు. తమ వద్ద కారు కొనుక్కునే వారికి ఫైనాన్స్ సదుపాయం కూడా కల్పిస్తామన్నారు. కస్టమర్స్ నుంచి తమకు మంచి స్పందన వస్తోందని తెలిపారు. అందుకే కస్టమర్స్ను ఆకట్టుకునేలా సెకండ్ హ్యాండ్ కార్స్ కన్సల్టెన్సీలు అందుబాటులో ఉన్నాయి. కారు కలర్, లుక్, ఇంజన్ కండిషన్ను బట్టి కార్లను కొనుగోలు చేస్తూ ఉంటారు. వరంగల్ నగరంలో ఉన్నటువంటి భద్రకాళి కార్స్లో ఎన్నో సెకండ్ హ్యాండ్ కార్స్ అందుబాటులో ఉన్నాయి. వరంగల్ నగరానికి చెందిన నవీన్ అనే వ్యక్తి ప్రతి ఒక్కరికి తక్కువ ధరకే కారు అందించాలనే ఉద్దేశంతో 2011లో హంటర్ రోడ్డులో భద్రకాళి కార్స్ కన్సల్టెన్సీని ప్రారంభించారు. ఇదిలా ఉంటే సెకండ్ హ్యాండ్ కార్ను మెయింటైన్ చేయడంలో సహాయపడే కొన్ని ట్రిక్స్ తెలుసుకుందాం. కారు లోపల అన్నింటినీ క్రమంగా తప్పకుండా చెక్ చేయడం చాలా అవసరం. సాధారణంగా చాలామంది వాహనంలోని ఇంజిన్ ఆయిల్ను సమయానికి మార్చుకుంటూ ఉంటారు. అయితే brake oil, steering oil, coolant, transmission ఆయిల్ను జాగ్రత్తగా చూసుకోవడం మర్చిపోతారు. వీటిని కూడా ఎప్పటికప్పుడు మెయింటైన్ చేయాలి. కారును సమయానికి సర్వీస్ చేయడం ద్వారా చాలా అవసరమైన పని. ఇలా చేస్తే వాహనం ఎక్కువ కాలం వస్తుంది. తర్వాత మీరు ఎక్కువ ఖర్చు చేయవలసిన అవసరం కూడా ఉండదు. సర్వీస్ రికార్డులను మెయింటైన్ చేయండి. ఇది కారు విక్రయం, దాని పరిస్థితి గురించి తెలుసుకోవడానికి మీకు సహాయపడుతుంది. ఏదో బుద్ధి పుట్టినప్పుడు సర్వీస్ చేయిస్తానంటే కుదరదు. క్రమం తప్పకుండా చేయించాలి. కారు నడుపుతున్నప్పుడు అది మైనర్ వేర్ అండ్ టియర్ని కూడా చూపుతుంది. అటువంటి పరిస్థితుల్లో వాహనం సకాలంలో మరమ్మతులు చేయడం అవసరం. ఉదాహరణకు మీరు సరిగా లేని క్లచ్తో డ్రైవ్ చేస్తే అది ఇంజన్పై కూడా ప్రభావం చూపుతుంది. అంతేకాకుండా బ్రేక్లు, టైర్లు, సస్పెన్షన్, విండ్షీల్డ్, లైట్లు వంటి ముఖ్యమైన వాటికి కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.